హలో ఎవ్రీవాన్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన palathalikalu ఈరోజు చేసి చూపించబోతున్నాను. ఇలా గనక చేశారనుకోండి పాలు అస్సలు విరగవు, చాలా రుచిగా ఉంటాయి palathalikalu. మీకు నేను కొలతలతో చేసి చూపిస్తానండి. మొదటిసారి చేసిన వాళ్ళకు కూడా చాలా బాగా కుదురుతాయి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా palathalikalu ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా సగ్గుబియ్యంని నానబెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యంని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. నేను నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి. నానబెట్టుకున్నారనుకోండి తొందరగా ఉడికిపోతాయి, లేదనుకోండి టైం పడుతుందన్నమాట. సో ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతో వాటర్ తీసుకోవాలి. సో ఏదో ఒక కప్పు మీరు మెజర్మెంట్గా పెట్టుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, వన్ బై త్రీ కప్ బెల్లం గ్రేట్ చేసుకొని వేసుకోవాలి, అంటే ఒక టూ టేబుల్ స్పూన్ అండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ బెల్లం అంతా మెల్ట్ అయిన వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఇలా బియ్యం పిండి వేసిన తర్వాత ఇందులో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా పొడి పొడిగానే మీకు అనిపిస్తుందండి, ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ మనం మూత పెట్టామనుకోండి స్టీమ్ వల్ల చక్కగా కుక్ అయిపోద్ది అనమాట. సో ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలోని బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. సో ఏ కప్తో మనం బియ్యం పిండి వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు బెల్లం తీసుకోవాలి, గ్రేట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా మెల్ట్ అయిన వరకు మరిగించుకోవాలి. సో ఇక్కడ చూడండి, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. అలాగే ఐదు నిమిషాల తర్వాత ఈ బియ్యం పిండి అంతా ఒక గిన్నెలో వేసుకొని మీరు చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకోండి, లేదనుకోండి నెయ్యి అయినా అప్లై చేసుకోండి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి అయితే కంపల్సరీ వేసుకోండి, అప్పుడే మంచి రుచి వస్తుందన్నమాట పాల తాలికలకి. ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం చెయ్యి కూడా వాటర్తో తడుపుకొని మీరు ఈ పిండిని కలుపుకోండి. లైట్గా వేడిగా ఉండాలండి, మరీ చల్లగైన వరకు వెయిట్ చేయకండి. పిండిని వేడిగా ఉన్నప్పుడే మీరు చక్కగా కలిపేసుకోండి. మనం చపాతీకి పిండి ముద్ద ఎలా చేసుకుంటామో అలాగా పిండి ముద్దలాగా చేసేసుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఇలా. సో ఇప్పుడు కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని palathalikalu చేసుకోవాలి. సో ఎప్పుడైనా మీరు palathalikalu చేసినప్పుడు మరీ సన్నంగా చేసుకోకండి. సన్నంగా చేసుకున్నారనుకోండి మనం పాలల్లో ఉడికించినప్పుడు అవి విడిపోతాయి అన్నమాట. కొంచెం మీడియం సైజులోనే ఉండాలి, అంటే థిక్నెస్ అనేది, అప్పుడే palathalikalu విడిపోకుండా ఉంటుందన్నమాట. మీకు నేను వీడియోలో చూపిస్తాను థిక్నెస్ అనేది ఎలా ఉండాలో. సో అలా చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా. సో palathalikalu నేను మీడియం సైజులో చేసుకుంటున్నాను, మీరు కొంచెం పెద్ద సైజులో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, చిన్నవైనా చేసుకోవచ్చు, అది మీ టేస్ట్ ప్రకారంగా మీ ఇష్టం ప్రకారంగా మీరు చేసుకోవచ్చు. సో నేను palathalikalu చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఒక పది ఉండ్రాలు కూడా చేసుకున్నాను. పాలతాలికలో కొన్ని ఉండ్రాలు వేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట.
సో ఇప్పుడు కడాయి తీసుకొని అందులోనే ఒక two to three tablespoon నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు మీకు నచ్చినంత మీరు ఎంతైనా వేసుకోవచ్చు. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కిస్మిస్ యాడ్ చేసుకోండి. అలాగే కొబ్బరి ముక్కలు కూడా. సో ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. సో కడాయిలో నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిలోనే మీరు ఒక రెండు కప్పులు పాలు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మీరు కావాలంటే రెండు కప్పులు పాలు, రెండు కప్పులు వాటర్ వేసుకోవచ్చు. బట్ నేను ఇంకొంచెం టేస్టీగా చేయడానికి ఒక two tablespoon milk powder, పాల పౌడర్ తీసుకొని వాటర్ పోసుకొని ఉండలేకుండా చూసుకొని చక్కగా కలుపుకున్నాను. సో ఇదొక కప్పు అనమాట. సో నేనేం చేశాను, రెండు కప్పులు పాలు, ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు పాల పౌడర్ వాటర్ వేసుకున్నాను. మీరు కావాలంటే రెండు కప్పులు పాలు, రెండు కప్పులు నీళ్ళు వేసుకోవచ్చు. పాల పౌడర్ వేసిన వల్ల మంచి క్రీమీగా ఉంటుందండి ఈ palathalikalu. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. పాలు మరిగిన తర్వాత సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా. సగ్గుబియ్యం వేసాక ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. రెండు నిమిషాల్లోనే సగ్గుబియ్యం ఉడికిపోతుంది అనమాట. అండ్ అలాగే పక్కన మీరు ఒక రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండిలో కొంచెం వాటర్ వేసుకొని లిక్విడ్ లాగా చేసుకోవాలి, ఉండలేకుండా చూసుకోని అనమాట. ఇది చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోయింది కదా. మీరు ఒక సగ్గుబియ్యం టచ్ చేసి చూసారనుకోండి, మెత్తగా ఉంటుందన్నమాట. అలా అంటే ఉడికిపోయినట్టే. సో ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఈ palathalikalu ఈ పాలల్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ ఫాస్ట్గా కలిపేసుకోకండి. palathalikalu మెత్తగా ఉంటాయి కదా, బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. మెల్లిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. సో ఐదు నిమిషాల తర్వాత మీకు నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, palathalikalu చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఆల్రెడీ మనం ఈ బియ్యం పిండి లిక్విడ్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ లిక్విడ్ అంతా వేసుకొని మెల్లిగా కలుపుకోవాలన్నమాట. మీరు కలుపుకోలేదనుకోండి ఉండల్లాగా ఫామ్ అయిపోద్ది. అందుకే లిక్విడ్ వేసాక ఒకసారి బాగా కలిపిన తర్వాతే మీరు జీడిపప్పు ఇవన్నీ ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక మూడు నిమిషాల తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి, థిక్గా అయిపోయింది ఈ palathalikalu. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ థిక్గా ఉన్నా కూడా చల్లగైన తర్వాత మరీ థిక్గా అయిపోద్ది అనమాట. సో ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని రెండు నిమిషాల తర్వాత మీరు బెల్లం పాకం వేసుకోవాలి. ముందే మీరు స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం పాకం వేసుకున్నారనుకోండి, పాలు ఇరిగిపోతాయి అనమాట. అందుకే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు నిమిషాల తర్వాత బెల్లం పాకం వేసుకొని చక్కగా కలుపుకోవాలి. బెల్లం పాకం వేసినప్పుడు స్ట్రెయినర్ యూజ్ చేయండి, కొంచెం మట్టి ఏదైనా ఉన్నా కూడా పోతుందన్నమాట. అలాగే లాస్ట్లో ఒక వన్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది palathalikalu. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. ఒక్కసారి నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి, మీకు తప్పకుండా palathalikalu నచ్చుతాయి. సో ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.